జై శ్రీమన్నారాయణ స్వామి. మీరు ఇప్పుడు ఇంతదాకా క్యాస్ట్ సిస్టమ్ అనేది రాజకీయ నాయకుల్ని పెంచి పోషించడానికి వాళ్ళు ఆ పద్ధతిని ఎంచుకున్నారని చెప్పారు స్వామి. ఇప్పుడు మన దగ్గర ఎన్నో సాంప్రదాయాలు ఉన్నాయి, మత సాంప్రదాయాలు. మనది చిన్నజీయర్ స్వామిది కానీ, హరే కృష్ణ గాని, శంకరాచార్యులది కానీ, జునాకాడ సాధులది కానీ ఎన్నో సాంప్రదాయాలు. సాంప్రదాయాలన్నీ కూడా ఎందుకు, అవన్నీ కూడా ఒకటే ఉండొచ్చు కదా.
మంచి మాట చెప్పారు. అందరూ ఒకే సబ్జెక్ట్ తీసుకుని కాలేజెస్ నడిపించక ఒకడు కామర్సు, ఒకడు ఎకనామిక్స్, ఇంకోటి బాటనీ, ఒకటి జియాలజీ, ఒకటి ఎస్ట్రానమీ, ఒకటి ఎస్ట్రాలజీ, ఇంకోటి హిస్టరీ, ఇంకోటి సివిక్స్. ఏమిటండి పిచ్చోళ్ళు కాకపోతేను? అన్నీ తీసేసి ఒక్కటే సబ్జెక్ట్ అందరూ చదవండి లేకపోతే పోండి అనొచ్చు కదా. వ్యక్తి వికాసంలో ఆలోచనలు పలు రకాలు. ఆ వికసించనిచ్చే ప్రాసెస్లో తయారైనవే వివిధ వివిధ భిన్న భిన్న సంప్రదాయాలు. కొట్టుకోవడానికి కాదు, ఆలోచన వికాసానికి ఇచ్చిన అవకాశాలు. అలా వాడుకునే ప్రయత్నం చేస్తే చాలా మంచి.